దేవర మూవీ ఇప్పుడు ఫస్ట్ ఎండింగ్ కంటే సెకండ్ ఎండింగ్ ఎలా ఉంది? సెకండ్ హాఫ్ బాగా అనిపించింది. వాళ్ళ కొడుకు వచ్చి చేసినప్పుడు బాగా అనిపించింది. సో సాంగ్ గురించి మేము చూసి ఇప్పుడు దేవర మూవీలో త్రిపుల్ ఆర్తో పోల్చుకుంటే ఈ సినిమా బాగా ఇంప్రూవ్ అవుతుంది.
తను కూడా అడగచ్చు.
చాలా బాగుంది సినిమా. ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ చాలా సో ఇప్పుడు పెద్ద దేవర మూవీ ఇప్పుడు చాలా వరకు ప్రకాష్ డైలాగ్స్ ఉన్నాయి, అవి మీరు చెప్పగలరా? డైలాగ్స్
ఎలా ఉంది
వాటర్ ఎఫెక్ట్స్ అయితే
ఫైట్స్ ఎలా అనిపించినాయి మీకు?
ప్రభుత్వాల
సాంగ్స్ ఎలా అనిపించినాయి
సాంగ్స్ హైలైట్
రియల్ సాంగ్ అయితే అసలు మాటలు రాలే, చెప్పలేము ఇక అవి చూడాలి అలా థియేటర్లో చూడాలి ఆ షార్క్ సీన్ అయితే షార్క్ సీన్ తోని కొట్టేసిండు
చుట్టమల్లె సాంగ్స్ హైలైట్ పర్ఫెక్ట్ గా తీసిండు కొరటాల శివ మాత్రం హైలైట్ తీసిండు మూవీ
సముద్రంలో విజువల్స్ ఎలా అనిపించినాయి మీకు ఎరిపెక్కిందా మరి సముద్రం?
సూపర్ ఉన్నాయి. సూపర్.
ఎరుపు ఎక్కడ పోయింది బాయా శవాలు ఎముకలు కట్టలే ఉంటాయి.
అంత ఎర్ర సముద్రం చూపించిండు సూ- సూపర్ చూపించిండు
ఆ.
బ్రో బ్రో ఫస్ట్ ఎంట్రీకి అసలు హీరో ఎంట్రీకి మాత్రం మైండ్ బ్లాక్ అయ్యి చెరుకు చెరుకు గడలు నరుకుతున్నా నరుకుతుండు బ్రో ఏం బ్రో అది నరుకుడు జాతర నరుకు నరుకు నరుకుతుంది బ్రో.
మూవీ మాత్రం
ఆచార్య చూసినాక భయం వేసింది కానీ ఇప్పుడు కాలర్ కాలర్ ఎగరేసుకొని పోతుంది బ్రో.
జూనియర్ ఎన్టీఆర్ అదర్స్ నేను జూనియర్ ఎన్టీఆర్ మూవీ ఫ్యాన్స్ నేను ఎన్టీఆర్ ఫ్యాన్ నేను ఎందుకు చెప్తున్నా అంటే వాడు ఈడు అని ఏం లేదు జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ తర్వాత మించిన వాడు ఎవరు లేరు
అది సో అన్న ఆ. ఆ. ది బిగ్గెస్ట్ హిట్ అనుకోవచ్చా ఇది ఆ.
హైలైట్ నేను వందకు వంద శాతం చెప్తున్నా.
అంటే రాజమౌళి సినిమాలు తీస్తే ఏమో
ఈ రాజమౌళి తర్వాతనే ఇది. రాజమౌళి మెయిన్ డైరెక్టర్ కదా ఇది సెకండ్ అనుకోవాలా.
ఆ.
కాకపోతే సినిమా మాత్రం హైలైట్ తీసిండు.
ఓకే
ఇంటర్ ఇంటర్నేషనల్ అసలు అవార్డు ఇవ్వచ్చు నేను జూనియర్ ఎన్టీఆర్ ఏ సినిమా కానీ ఫస్ట్ షోకి వెళ్తా ఎప్పుడు. Right.
BGM excellent.
BGM excellent.
Songs కూడా చా- బాగున్నాయి. మెయిన్ బీజిఎం అసలు గూస్ బంప్స్ వస్తాయి, గూస్ బంప్స్.
అంటే అనిరుద్ధ ఒక కెరియర్లో బెస్ట్ బీజిఎం ఇచ్చింది అనుకోవచ్చు songs ఎలా అనిపించినాయి?
Best yes best music సాంగ్స్ బాగున్నాయి. First half excellent second half కొంచెం స్లో అయినట్టు అనిపిస్తుంది కానీ ఓవరాల్ బయటకు వచ్చేటప్పుడు మంచి ఎక్సలెంట్.
ఫైట్స్ ఎలా ఉన్నాయన్న? అంటే పార్ట్ టూ పెట్టొచ్చా మళ్ళీ?
పార్ట్ ఎస్ ఉంది.
ఉందా?
సస్పెన్స్ సస్పెన్స్
సస్పెన్స్ లెక్క ఉందా?
సస్పెన్స్ ఉంది.
ఓవర్గా సినిమాకి కలెక్షన్ ఎంత రావచ్చు అన్న?
కలెక్షన్ సేమ్ మరి, బట్ మూవీ అయితే బాగుంది.
బిగ్గెస్ట్ హిట్ అనుకోవచ్చు ఎన్టీఆర్?
ఎస్, ఇప్పుడు దాకా ఎన్టీఆర్ అన్నీ కూడా బెస్ట్ మూవీసే, సో ఇది కూడా బెస్ట్ మూవీనే.
అన్న క్యాప్ తీ బ్రో
జరిగింది చాలా బాగుంది చాలా బాగుందన్న సినిమా మాత్రం మైండ్ బ్లోయింగ్.
ఏ స్టైల్ కూడా దేవరాలక చేపించినావు ఎన్టీఆర్ ఫ్యాన్ అన్నాను
చాలా పెద్ద ఫ్యాన్ అన్న ఎన్టీఆర్ది. గూస్ బొమ్మ వస్తున్నాయి నా గూస్ బొమ్మ సినిమా చూస్తుంటే.
యాక్షన్ మాత్రం వేరే లెవెల్. ఇందులో ట్విస్ట్ ఉంది, అది టూలో తెలుస్తుంది అనుకుంటా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం సూపర్ ఇచ్చాడు అనిరుద్
ఎన్టీఆర్ అన్న ఎంట్రీ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపించింది అన్న, సూపర్ అయిన ఎంట్రీ అయితే.
ఆ.
యాక్టింగ్ మాత్రం సూపర్ చేస్తాడు ఆయన వన్ my show
అంటే ఎంట్రీతోనే ఫైట్స్తో వచ్చిందా ఎలా వచ్చింది అసలు ఎన్టీఆర్ అన్న
ఫస్ట్ ఎంట్రీ సముద్రం నుంచి వస్తుంది ఫైటింగ్ మాత్రం సూపర్ అన్న వేరే లెవెల్ అయినది
ఆ. ఆ సముద్రంలో ఆ విజువల్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
సముద్రం ఎరుపెక్కిందా మరి?
అవును ఎక్కింది
ఆ, ఇంకా సాంగ్స్లో డ్యాన్స్ ఎలా అనిపించింది
సాంగ్స్ చాలా బాగున్నాయి. డ్యాన్స్ మాత్రం ఇదే ఇరగ తీసాడండి. అది ఫస్ట్ సాంగ్ అది ఆయుధ పూ- ఆయుధ- ఆయుధ పూజ సాంగ్ మాత్రంలో డ్యాన్స్ మాత్రం సూపర్ ఇరగ తీసాడు.
ఉమ్.
సింగిల్ టేక్లో చేస్తాడు ఆయన. మైండ్
మరి హీరోయిన్ హీరోయిన్ డ్యాన్స్ ఎలా అనిపించింది?
చాలా బాగా చేసింది అన్న
ఆమెది ఏమన్నా లవ్ స్టోరీ లెక్క ఉందా?
ఆ, ఉంది, చాలా బాగా యాక్టింగ్ చేసింది.
బాగుందా మూవీ అయితే కలెక్షన్ ఎంత రావచ్చు?
కాంబినేషన్ బాగుంది ఇద్దరికి థౌజండ్ క్రోర్స్ థౌజండ్ క్రోర్స్ కొడుతుంది పక్క కల్కి రికార్డ్ కొడుతుంది చేస్తారు ఖచ్చితంగా.
పక్క ఓకే రికార్డ్ బ్రేక్ చేస్తుంది అంటారా? ఓకే అన్న, ఒక డైలాగ్ చెప్పొచ్చు ఎన్టీఆర్.
డైలాగ్లు అంటే రావు ఆయన డైలాగ్లు, కానీ ఆయన నోడితేనే బాగుంటుంది మన నోడితేనే బాగుండే డైలాగులు.
సినిమాలో ఆయన ఓకే థ్యాంక్ యూ అన్న అన్న ఎలా ఉంది? ఏ
చాలా బాగుంది
చాలా బాగుంది అంటే సినిమాలో ఏం చూపెట్టారు మీకు ఎన్టీఆర్ అన్నది
ఎన్టీఆర్ చూపెడతారు ఇంకేం చూపెడతారు సినిమా మొత్తం ఎన్టీఆర్ ఉన్నాడు.
అంటే టైం.